ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ముద్రగడ పద్మనాభానికి భారీ షాక్. తీవ్ర టెన్షన్లో వైసీపీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ఎన్నికల వేళ రాజకీయాలు వేగంగా మారిపోతున్నాయి. గత ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల ఓటమి పాలైన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈసారి పిఠాపురం సీటును ఎంచుకోగానే ఆయన్ను టార్గెట్ చేసేందుకు వైసీపీ ఓ రేంజ్లో వ్యూహాత్మకంగా పావులు కదిపింది. ఇందులో భాగంగా కాపు నేత ముద్రగడ పద్మనాభాన్ని కూడా పార్టీలో చేర్చుకుంది. ఆయనతో నిత్యం పవన్ను టార్గెట్ చేయిస్తోంది. ఇలాంటి సమయంలోనే ముద్రగడకు భారీ షాక్ తగిలింది. వచ్చే ఎన్నికల్లో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోతున్నాడని, అలా జరగకపోతే తన పేరును పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటానని వైసీపీ కాపు నేత ముద్రగడ పద్మనాభం తాజాగా సవాల్ విసిరారు. ఇది జరిగిన రెండు రోజుల్లోనే ఆయన కుటుంబం ఆయనతో విభేదిస్తూ పవన్ కళ్యాణ్కు మద్దతు ప్రకటించింది. ముద్రగడ కుమార్తె బార్లపూడి క్రాంతి తాజాగా ఓ వీడియో విడుదల చేశారు. ఇందులో తన తండ్రిపై ఆమె సంచలన వ్యాఖ్యలైతే చేశారు. కేవలం పవన్ కళ్యాణ్ని తిట్టడానికి మాత్రమే ముద్రగడని జగన్ వాడుతున్నాడని ఆయన కుమార్తె క్రాంతి ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి వ్యతిరేకంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపు కోసం తన వంతు కృషి చేస్తానని క్రాంతి ప్రకటించారు. పిఠాపురంలో పవన్ను ఓడించేందుకు వైసీపీ నేతలు ఎన్ని చేయాలో అన్నీ చేస్తానన్నారు. ముద్రగడ పవన్పై విసిరిన సవాలు వెనుక కాన్సెప్ట్ ఏమిటో అర్థం కావడం లేదన్నారు. వంగా గీతను గెలిపించడానికి ముద్రగడ పద్మనాభం కష్టపడొచ్చని, కానీ పవన్ను ఆయన అభిమానులను కించపరిచేలా కామెంట్స్ ఉండకూడదని క్రాంతి తెలిపారు. ఈ ఎన్నికల తర్వాత ముద్రగ ముద్రగడను ఎటు కాకుండా వైసీపీ వదిలేయడం పక్కా అని క్రాంతి జోస్యం చెప్పారు. అంటే కేవలం పవన్ కళ్యాణ్ తిట్టడం మాత్రానికే మా ముద్రగడను వైసీపీ వాడుకుంటోంది, ఎన్నికలైన తర్వాత ఎటు కాకుండా ముద్రగడను అయితే వైసీపీ వదిలేస్తుందని చెప్పి క్రాంతి అన్నారు. కాబట్టి ఈ విషయంలో తన తండ్రి ముద్రగడను తాను పూర్తిగా వ్యతిరేకిస్తున్నట్లు తెలిపారు. అలాగే జనసేనకు మద్దతు తెలిపారు.